విశ్వకర్మ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ లోని శ్రీ విశ్వకర్మ మహర్షి చిత్రపటానికి నివాళులు అర్పించారు మంత్రి పొన్నం ప్రభాకర్ జిల్లా కలెక్టర్ హైమవతి అడిషనల్ కలెక్టర్ గరిమ అగర్వాల్ సిపి అనురాధ బీసీ సంక్షేమ శాఖ అధికారులు ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ విశ్వకర్మ మహర్షి మనకు కర్మయోగం కల్ప శిల్పకళ నిర్మాణ శాస్త్రం యాంత్రిక విజ్ఞానానికి ఆది పితామహుడిగా భావించబడతారన్నారు ప్రతి శిల్పం యంత్రం సాంకేతిక పరిజ్ఞానం విశ్వకర్మతోనే మొదలైందన్నారు విశ్వకర్మ మహర్షి నిర్మించిన అద్భుతాలు మనం ఎన్నో శృతి స్మృతి పురాణ చదువుకున్నామన్నారు ఆయన ద్వారకా నగరాన్ని ఇంద్ర ప్రస్థాన్ని లంకా నగరాన్ని పుష్పక విమానాన్ని నిర్మించారని గ్రంథాలు తెలుపుతున్నాయన్నారు ఇది ఆయన శిల్పకళ ప్రతిభకు నిదర్శనమన్నారు కూలీలు శిల్పులు ఇంజనీర్లు కార్మికులు కర్మకారులు అందరూ ఈ రోజు తమ పనిముట్లు యంత్రాలు పూజిస్తారన్నారు ఎందుకంటే ఆ పరికరాలు మన జీవనోపాధికి సమాజ అభివృద్ధికి మూలాధారమన్నారు ఈ రోజు మనం కేవలం ఉత్సవం జరుపుకోవడమే కాకుండా విశ్వకర్మ మహర్షి బోధించిన శ్రమకు గౌరవం కర్మకు ప్రాధాన్యం నైపుణ్యానికి విలువ అనే సందేశాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టుకోవాలి ప్రతి పని చిన్నది చూడకుండా కష్టపడి నిజాయితీతో పనిచేస్తే మన జీవితం సార్థకం తెలిపారు అందువల్ల ఈ విశ్వకర్మ జయంతి సందర్భంగా మనమందరం శ్రమకు గౌరవం ఇవ్వాలని నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని సమాజ అభివృద్ధికి తోడ్పడాలని సంకల్పిద్దామన్నారు విశ్వకర్మ జయంతిని బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నామన్నారు ఆయన చరిత్ర భవిష్యత్ తరాలకు తెలవాలన్నారు రోజు మనము మనకు విశ్వకర్మ అంటే విశ్వ విశ్వబ్రహ్మ అంటే విశ్వాన్ని సృష్టించే శక్తి ఎవరికైతే ఉందో వారినే మనం విశ్వబ్రహ్మ బ్రహ్మ అంటే సృష్టి కారకుడు మనందరికీ తెలుసు కాబట్టి విశ్వంలో అంటే మొదటి మొట్టమొదటిసారిగా ఎవరైతే కనుక సృష్టి ప్రారంభించారో వారే బ్రహ్మ సో పరాశక్తి పరాబ్రహ్మ పరబ్రహ్మ స్వరూపం ఏదైతే కనుక మన హిందూ మైథాలజీ ప్రకారం మనం భావిస్తామో వారిని బ్రహ్మ అంటాం కాబట్టి ఈ మనం ఏదైతే కనుక బ్రహ్మ విష్ణు మహేశ్వర్లని మనం చెప్పుకుంటామో వీరందరిని కూడా సృజించింది పరమాత్మ ఆ పరమాత్మకు సృష్టి చేయాలనుకున్నప్పుడు ఆయన విశ్వ బ్రహ్మగా మారాడు ఆ విశ్వ బ్రహ్మగా మారిన వ్యక్తి దేవతలకి కావాల్సిన నగరాల్ని దేవత దేవతలకు కావాల్సిన ఆయుధాల్ని దేవత కావాల్సిన నగరాలని అన్నింటిని కూడా నిర్మించారు మనం చూసుకుంటాం మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే మనకి పాండవులకి వాళ్ళకి మైసభ ఇచ్చారు విశ్వకర్మనే కాబట్టి అలాగనే దేవతలకి వజ్రాయుధాలను కానివ్వండి వివిధ దేవతామూర్తులకు కావాల్సిన ఆ యుద్ధాల్లో వాళ్ళు విజయం సాధించడానికి వాళ్ళకి కావాల్సిన ఆయుధాలను కూడా ఆయన సృష్టించట్టు కాబట్టి ఏదైనా కొత్తగా సృష్టించే గుణం ఏదైతే ఉంటుందో అది ఆ విశ్వంలోంచి ఆ దేవత ఆ దేవత నుంచి స్వరూపం నుంచి తీసుకున్న వాళ్ళు అనమాట అర్థం కాబట్టి ఆధునిక కాలంలో మనం కనుక భావిస్తే ఈ కాలంలో మనకి గతంలో అంటే మనకి ఈ ఆధునిక కాలం రాకముందులంటే అంటే ఏంటి మనం ఇప్పుడు ఎంత యాంత్రిక యుగం కాకముంద మనకి వ్యవసాయం చేయడానికి కావాల్సిన యంత్రాలను కానివ్వండి మనం ధరించే ఆయుధాలను కానివ్వండి మన ఇంటి నిర్మాణాలు కావాల్సింది ప్రతి యొక్క వస్తువుని సృజించి ఇచ్చిన వాళ్ళు మనకి విశ్వ బ్రాహ్మణులు అనమాట కాబట్టి ఈ కాలంలో ఆర్థికంగా వాళ్ళు విశ్వ బ్రాహ్మణులు అంటున్నాము కుల వాళ్ళు సాంప్రదాయాలను వాళ్ళు కొనసాగిస్తున్నారు కానీ ఆధునిక కాలంలో సెల్ ఫోన్ సృష్టించిన వాళ్ళు ఈ వస్తువులు సృష్టించిన వాళ్ళు సమస్త వస్తువులను మనం ఏదైతే ఉపయోగించుకున్నా వాళ్ళందరూ కూడా ఆ దేవుని యొక్క ఏమంటాము ఆ దేవుని యొక్క వర ఫలంతోటి అంటే వాళ్ళ యొక్క ఆ దేవుడి యొక్క కరుణ వాళ్ళ యొక్క తీసుకొని ఆ శక్తిని తీసుకొని వాళ్ళు మనకి సృష్టించి ఇచ్చారన్నమాట కాబట్టి ఈ కాలంలో మనకి ఆధునిక కాలంలో మనం వాడుకునే ప్రతి వస్తువును కూడా వాళ్ళు సృజించి తయారు చేసి మనకి సౌలభ్యం కోసం ఇస్తూ ఉన్నారు కాబట్టి అందరు కూడా అలా సృష్టించిన వాళ్ళందరూ కూడా మనము ఆ విశ్వ యొక్క అనుగ్రహంతోనే సృష్టిస్తున్నారు అది మామూలు వాళ్ళందరికీ కూడా సాధ్యం కాదు కాబట్టి ఈరోజు మనం ఆ పరాశక్తి ఎవరైతే పరమాత్మ ఎవరైతే ఉన్నారో వారి యొక్క జయంతి సందర్భంగా మనందరం కూడా వారిని స్మరించుకుందాము ఒకసారి మన అందరం కూడా వారి యొక్క మనకి అంటే మనం వారి యొక్క గొప్పతనాన్ని సృజించడానికి చెప్పడానికి మనకు అంత శక్తి లేదు కాబట్టి ఎందుకంటే ఆయన పరబ్రహ్మ స్వరూపము వారిని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటాము ప్రతిసారి మనకు మన ఇల్లు నిర్మాణం చేసుకునేటప్పుడు వాడుకునే వస్తువులు కానీ వాడుకునే వాస్తు కానీ అన్నీ కూడా ఆయన సృజించినయే కాబట్టి ఆ యొక్క ఆ విశ్వ యొక్క పరాశక్తిని ఒక్కసారి మళ్ళీ పరబ్రహ్మ స్వరూపాన్ని మనందరం కూడా మరొకసారి గుర్తు చేసుకొని వారి యొక్క మనం కృతజ్ఞతను తెలియజేసుకున్నాం థ్యాంక్ యూ జయ విశ్వకర్మ ఇప్పుడే గౌరవ జిల్లా కలెక్టర్ గారు చెప్పినట్టుగా విశ్వానికి ఒక భవిష్యత్ అంటే ఒక వ్యవస్థను చూపెట్టేటువంటి వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ మను అంటే కమ్మరి మయా అంటే వడ్రంగి శిల్పి అంటే శిల్పులు తంసని అంటే బంగారం వెండి చేసేవాళ్ళు అదే తృష్ణ అంటే రాగి కంచరి పనులు చేసేటువంటి వాళ్ళు ఒక పేర పౌరాణిక నమ్మకాల ప్రకారం విశ్వకర్మ బ్రహ్మకుమారుడు విశ్వానికి మొదటి శిల్పిగా పరిగణించబడ్డాడు ఆయన పంచదేవతలు ఒకరిగా లెక్కించబడ్డాడు ఈయననే దైవిక నిర్మాణాలకు ప్రభువు విశ్వకర్మ అనేక అద్భుతమైన దైవిక నిర్మాణాలకు ప్రసిద్ధి చెందాడు స్వర్ణలోకం ఇంద్రపురి అమరావతి పుష్పక విమానం ద్వారక నగరి ఇంద్రుని వజ్రం శివుని త్రిశూలం విష్ణు సుదర్శన చక్రం కుబేరుని పుష్పకరథం ఆయన కూడా నిర్మాణాలుగానే పరిగణించబడతాయి ఈ విధంగా చరిత్రకు సంబంధించి ఎలా ఏదైనా నిర్మించాలన్నా ఒక కళాత్మక రూపంగా తయారు కావాలన్నా ఇలా మనం చర్యలో ఉన్న పెయింట్సింగ్ లాంటి వాటిని తీసుకున్నా ఇక్కడ ఏమి ఒక చారిత్రాత్మకంగా తయారు చేయగలిగే శక్తి పంచకులాలకు సంబంధించిన విశ్వకర్మ ఆశీర్వచనంతో ఉంది గతంలో చరిత్ర చెప్తా ఉంది మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం భవిష్యత్తులో కూడా ఇవన్నీ కూడా వారికి ఒక ఆదర్శంగా చరిత్రలో భవిష్యత్ తరానికి తెలిసే విధంగా ఉంటాయి మనం అందరికి కూడా ఈ విశ్వకర్మలకు సంబంధించినటువంటి విషయానికి వస్తే విశ్వకర్మ చెప్పేటువంటి సూత్రాన్ని మనందరికీ పాటించగలిగినట్టయితే ఎవరికీ జీవితాల్లో వైఫల్యాలు ఉన్నాయి శ్రమకు గౌరవం ఇవ్వడం కర్మకు ప్రాధాన్యత ఇవ్వడం నైపుణ్యానికి విలువ ఇవ్వడం అనేటువంటి మూడు ప్రధాన అంశాలు ఉన్నట్టయితే తప్పకుండా అన్ని రంగాల్లో అందరు ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది ఈ సందేశం ఆచరణ పెట్టుకున్నట్టయితే తప్పకుండా ఆనాడు మన విశ్వకర్మ నగరాన్ని ద్వారకా నగరాన్ని ఏ విధంగా అయితే ఇంద్ర ప్రస్థానాన్ని లంకా నగరాన్ని పుష్ప విమానాన్ని నిర్మించినటువంటి గ్రంథాలు చెప్తానున్నాయో రాబోయే కాలంలో ఈ మూడు అంశాలను శ్రమకు గౌరవం ఇవ్వడము కర్మకు ప్రాధాన్యత ఇయడము నైపుణ్యానికి విలువనియడం అనేటువంటి అంశాలు అన్నట్టయితే అందుకే ఈరోజు ఆయన ఏంటి సందర్భంగా కూలీలు శిల్పులు ఇంజనీర్లు కార్మికులు కర్షకులు అందరూ కూడా ఈరోజు యంత్రాలకు పూజలు చేస్తారు కారణం తోటి అనేక రకాలుగా మనం మార్చేటువంటి ఒక ఈరోజు చూస్తా ఉన్నాం సైంటిఫిక్గా టెక్నాలజీ ఏ విధంగా వస్తానో చూస్తా ఉన్నాం చంద్ర మండలానికి పోగలిగేటువంటి పరిస్థితి వచ్చినటువంటి సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి సాంకేతిక లేకున్నా ఉన్నటువంటి చేతి ద్వారా వృత్తులు కుల వృత్తుల ద్వారా ఒక అద్భుతమైనటువంటి ఖండాంతరాల్లో వ్యాప్తి చెందేటువంటి విధంగా అది నగల తయారీ కావచ్చు శిల్పాలు కావచ్చు ఇతరాత్ర వడ్ర కట్టే చెక్కుళ్ళు కావచ్చు డిజైన్ చూస్తే ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితుల మనం రామప్ప దేవాలయం చూసినా ఎక్కడ చూసినా ఎందుకు అయినా వైస్తంభాలు కూడా చూసినా ఇవన్నీ కూడా ఆనాటి యొక్క చరిత్ర ఆనాటి యొక్క ప్రావీణ్యతకు నిదర్శనంగా భావిస్తూ ఈ సందర్భంగా మనందరిపైన ఆ విశ్వకర్ముని ఆశీర్వచనం మనందరికీ మంచి బుద్ధి జ్ఞానం కలిగి ఇంకా ఈ పోటీ ప్రపంచంలో ముందుకు పోయేటువంటి విధంగా శక్తిని ప్రసాదించాలని మరొకసారి ప్రార్థిస్తూ వారికి ఈ సందర్భంగా పూజాపరమైనటువంటి నివాళులు వారిని ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటూ విశ్వకర్మ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా జరుగుతూ ఉంది అన్ని జిల్లాలను అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు ఈ యొక్క విశ్వకర్మ స్ఫూర్తి తరానికి తెలవాలంటే ఇప్పుడు చెప్పినటువంటి శ్రమ పడేటువంటి విషయం గౌరవం ఇవ్వడం మనకు సంబంధించినటువంటి ఆలోచన విధానానికి గౌరవం ఇవ్వడం విధంగా ముందుకు పోయేటువంటి ప్రయత్నం జరగాలని కోరుతూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఇక్కడికి ఇచ్చేసినటువంటి సిద్దిపేట జిల్లా ప్రముఖులకు అధికారులకు మరొక్కసారి ఇటు ప్రజాపాలన దినోత్సవం ఇటు విశ్వకర్మకు సంబంధించినటువంటి ఇలా జయంతి సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు చెప్తూ సలహా తీసుకుంటున్నాను